నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
బి.ఎన్ కండ్రిగ మండలంలో నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుక ఘన నివాళి. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో నందమూరి తారక రామారావుకు మండల పార్టీ అధ్యక్షుడు ఎం సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో మరియు నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి ఈ కార్యక్రమం ద్వారా ఆయన ఎదుగుదల సేవలను గుర్తు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, తెలుగు గంగ కాలువ సృష్టికర్త, కృష్ణుడు, దుర్యోధనుడు, రాముడు, భీముడు, మనందరి దేవుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి పురస్కరించుకుని బుచ్చినాయుడు కండ్రిగ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్మించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, క్లస్టర్ ఇన్ఛార్జ్, గ్రామ కమిటీ అధ్యక్షులు, కూటమి నాయకులు, నందమూరి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. S R seven T V news channel reporter B Ramachandraiah.
Kumaraiah, నన్ను బాగా ఫోటో ఏమన్నా నా ఫోటో బాగా బాగా పడాలి నన్ను. నువ్వు ఏంటో సార్, నా ఫోటో బాగా కుట్టినా. నువ్వు వస్తాను శాసనం వస్తాను శాసనం.
N T R N T R N T R N T R N T R N T R N T R.
Telugu Desam, Telugu Desam, Telugu Desam.
N T R N T R N T R N T R N T R N T R N T R. ఒక్క నిమిషం చూడండి, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు. N T R N T R N T R N T R N T R. Telugu Desam మండల పార్టీ ఆధ్వర్యంలో మన అన్న నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేశారు. మన అన్న ఎన్టీఆర్ తొమ్మిది నెలల్లో పార్టీ స్థాపించి ప్రపంచ చరిత్ర సృష్టించారు. అంతేకాదు, రాముడైనా, భీముడైనా, దేవుడైనా, మనందరి ఆరాధ్య దేవుడైనా ఎన్టీఆర్ఏ. అదేవిధంగా మహిళలకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా మంచి చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. ఈ ప్రపంచంలో ఎవరిని కులమతాలకు అతీతంగా అన్న అని పిలిచే ఒకే ఒక్కడు మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఇక్కడ మనం ఇక్కడ రెండు పట్లు సుభిక్షంగా నీళ్లతో కలకల్లాడుతున్నాయంటే అన్న ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన తెలుగు కాలువే. తెలుగు నిర్మాత, తెలుగు నిర్మాత, తెలుగు నిర్మాత, తెలుగు నిర్మాత. అంతేకాదు, మహిళలకు హక్కు, సమాన హక్కు, కిలో రెండు రూపాయల బియ్యము, పాస్పోర్ట్ డెబ్బై రూపాయలకి, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప- పక్కా ఇల్లు, జనతా వస్త్రాలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముప్ప నలభై సంవత్సరాల క్రితమే చేశారు. దాన్ని ఇప్పటికీ కొనసా కొనసాగిస్తున్నారు అన్ని పార్టీ వాళ్ళు. అదేవిధంగా ఈ రోజు మనం ఆయనకి ఘనమైన నిర్మా నివాళులర్పించాలి. ఆయనకి ఆత్మశాంతి కలగాలని, ఆయన ఎప్పటికీ చచ్చిపోలేదు, మన మనసుల్లో, ఈ తెలుగు ప్రజల మనసుల్లో ఎప్పటికీ నిల్చున్నారని మనం ఒక ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.